యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 30 రోజుల్లోనే.
నమస్కారము, నేను Ashritha, certified multi style yoga trainer. ఈ మధ్య చాలామంది అధిక బరువుతో సఫర్ అవుతున్నారు కదా. బెల్లీ ఫ్యాట్ కానివ్వండి, సైడ్ ఫ్యాట్ అనేది చాలా మందికి వచ్చేస్తుంది. అసలు ఏం తిన్నా మేడం మేము సరిగ్గా తినట్లేమో, స్టిల్ మాకు వస్తుంది అని చెప్పి చాలామంది నా క్లయింట్స్ అంటుంటారు. సో మనం ఎప్పుడైనా మన క్యాలరీ ఇంటేక్ ఎలా ఉందో మనం ఎప్పుడు చూడాలి. మనం యోగా ఆసనాస్ ఇవన్నీ వేస్తాం, అట్ the same time మనం ఎలాంటి ఫుడ్, ఇప్పుడు యోగాసనాస్ వేసుకుంటూ మనం చాలామంది జంక్ ఫుడ్ తింటారు. సో యోగా చేసుకుంటూ జంక్ ఫుడ్ తినుకుంటూ నేను వెయిట్ లాస్ అవ్వాలంటే అవ్వలేరు. సో ఎవ్రీథింగ్ అనేది ఇంపార్టెంట్. ఎందుకు జంక్ ఫుడ్ అనేది స్పెసిఫిక్గా కాన్సన్ట్రేట్ చేస్తున్నారంటే, మనం బయట ఫుడ్ తినడం వల్ల మన కొవ్వు పేరుకోబోతుంది, అవునా? ఈ సైడ్ ఫ్యాట్ అనేది అండ్ ఆల్సో మనకు బెల్లీ ఫ్యాట్ అనేది. యాక్చువల్లీ దాన్ని ఏమంటారంటే విజరల్ ఫ్యాట్ అని అంటారు. మీకు కరెక్ట్గా చూస్తే ఇలా ఆ కొవ్వు భాగం మొత్తము ఒక విజరల్ ఫ్యాట్ లాగా. జస్ట్ ఇమాజిన్ మీరు ఎల్లో కలర్ సబ్స్టాన్స్ ఉంది, ఓకే? ఆ ఎల్లో కలర్ సబ్స్టాన్స్ మొత్తం వాటర్ లాగా, వాటర్ అండ్ ఆల్సో కొంచెం సాలిడ్ లాగా ఉంది. అది మీరు చూస్తే ఎలా ఉంటుంది నార్మల్గా ఒక ఎల్లో కలర్ది. అలా సేమ్ మన కొవ్వు కూడా ఇప్పుడు లివర్, ఇంటెస్టైన్స్ ఉంటాయి కదా, అలా సేమ్ ఇలా పేరుకుపోతుంది అన్నట్టు. ఇలా మన సైడ్స్కి, మన ముందు భాగంలో ఇలా పేరుకుపోతుంది. అంటే it is combining all. అది ఎప్పుడు ఎలా తగ్గుతుంది అంటే, ఎప్పుడైతే మనం మన బాడీకి ఇనఫ్ అమౌంట్ ఆఫ్ పని ఇచ్చినప్పుడు, లేకపోతే మనం ఎగ్జాక్ట్ క్వాంటిటీ ఆఫ్ ఫుడ్ ఇచ్చినప్పుడు ఆ ఫ్యాట్ అనేది మనకు కన్వర్ట్ అయిపోతుంది. సో ఇది how that's actually reduced అనమాట. సో ఇవన్నీ వీటి గురించి ఇంకా క్లియర్గా తెలుసుకోవాలి. ఆసనాస్, ఎలాంటి టైప్ ఆఫ్ ఫుడ్ తినాలి, ఎలాంటి టైప్ ఆఫ్ డైట్ మీరు ఫాలో అవ్వాలి, ఇవన్నిటికీ మీకు కావాలంటే నేను weight loss yoga classes start చేశాను. ఆల్రెడీ జాయిన్ అయిపోయారు evening batch and also morning batches కూడా. సో మీకు కనుక మీరు జాయిన్ అవ్వాలనుకుంటే కింద ఇచ్చిన నెంబర్స్కి మీరు కాల్ చేయండి. Yes, let's go back to the exercise. ఇప్పుడు నేను ఫ్యాట్ లాస్ ఎక్సర్సైజెస్ చెప్తాను, నేను ఎన్నిసార్లు చేస్తాను ఇదంతా క్లియర్గా అబ్జర్వ్ చేయండి అండ్ అబ్జర్వ్ the instructions కూడా. ఫస్ట్ వన్ వచ్చేసి మనం నార్మల్గా మోకాళ్ళ మీద ఇలా నిల్చుంటాం కదా, సేమ్ ఇదే విధంగా ఇలా నిల్చోండి, ఓకేనా? తర్వాత మీరు ఏం చేస్తారంటే మెల్లిగా మీ కుడికాలు ఉంది కదా, మీ కుడికాల్ని మీరు ఏం చేస్తారంటే మెల్లిగా ముందుకు తీసుకెళ్తారు. ఇలా ఎలా మీ పొట్టను ప్రెస్ చేసుకుంటూ ముందుకు తీసుకొచ్చి మళ్ళీ వెనకకి వెళ్తారు, ఓకేనా? ఇలా ముందుకు తీసుకొచ్చి మళ్ళీ వెనక్కి, మళ్ళీ మీరు ఎంత ముందుకు తీసుకెళ్తారో మళ్ళీ అంత వెనక్కి తీసుకెళ్తారు. ఓకే, 1 2, 3, 4, 5, 6, 7, 8. ఇలా మీరు ఎన్నిసార్లు చేస్తారు? మీరు బిగినర్ అయితే ఒక 12 టైమ్స్ చేయొచ్చు. లేదు మేము ఇంటర్మీడియట్ అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నామంటే 25 కౌంట్స్. అదెన్ని? 3 సెట్స్లో చేయాలి. అంటే 25 టైమ్స్ ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ కలిపి ఒక కౌంట్. ఓకేనా? అలా మీరు 25 to 30 counts చేయొచ్చు. మీరు ఇంటర్మీడియట్ ఆర్ అడ్వాన్స్, మాకు ఆల్రెడీ యోగా వచ్చు అనుకునే వాళ్ళు. ఇప్పుడు నేను ఏం చేశాను, రైట్ లెగ్ చేశాను. సేమ్ అదే విధంగా లెఫ్ట్ లెగ్ కూడా చేస్తాను. ఇప్పుడు మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి, నేను ఇన్స్ట్రక్షన్స్ చెప్తాను. ఈ పొజిషన్ రావాలంటే కూడా కరెక్ట్గా ఎలా రావాలంటే, ఇప్పుడు మీ మోకాళ్ళు ఉన్నాయి కదా, మీ మోకాళ్ళని ఎగ్జాక్ట్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఇలా అబ్జర్వ్ చేసి ఇప్పుడు మీ చెయ్యి అనేది forward. Just observe the distance between the two legs. ఎంత ఉండాలి? ఈ లెక్కి ఈ లెక్కి నా చెయ్యి ఎంతవరకు అవుతుందో అంతవరకు ఉండాలి. ఇప్పుడు నేను ఏం చేస్తాను, జస్ట్ ఈ చెయ్యిని ఇలా జరుపుతాను. ఇప్పుడు నా రైట్ హ్యాండ్ ఉంది కదా, రైట్ హ్యాండ్ని ఇలా పెడతాను. ఇప్పుడు ఇలా పెట్టి మెల్లిగా ఇలా లిఫ్ట్ చేస్తాను, అంతే. డిస్టాన్స్ అనేది కూడా ఇంపార్టెంట్ మనకు కొంచెం, ఓకేనా? ఇప్పుడు నేను లెఫ్ట్ లెగ్ని మూవ్ చేస్తాను. ఎలా మూవ్ చేస్తాను? 1, సేమ్ వెనక్కి, 2. ఇప్పుడు మీ ఈ లెగ్ మూమెంట్ ఉంది కదా, మీ మొబిలిటీని బట్టి ఉంటుంది. ఒకవేళ బిగినర్స్ అయితే అంత వెనక్కి మూవ్ చేయలేరు, ఓకేనా? Yes, let's go back. 1, 2, 3, 4, 5, 6, 7, 8. ఇది మీరు ఇలా, ఓకేనా? సేమ్ చెప్పిన విధంగా ఈ ఫస్ట్ వెయిట్ లాస్ ఎక్సర్సైజ్ వచ్చేసి, అండ్ సెకండ్ వన్ వచ్చేసి శవాసనంలో పడుకుంటాం కదా, ఈ శవాసన పొజిషన్ నుంచి మన హోల్ బాడీ అనేది, అంటే whole upper part of the body మొత్తం లిఫ్ట్ అవ్వాలి. ఒకసారి ఎలా చేయాలో నేను చూపిస్తాను. ముందుగా మీ చేతులు వెనక్కి పెడతాను, ఓకేనా? ఒక్కసారి మొత్తం కంప్లీట్గా అబ్జర్వ్ చేయండి. ఎస్, ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు, మీ whole upper part of the body మొత్తం మీ లెగ్ వైపు తీసుకెళ్తున్నారు. అంటే మీ చేతులని మీ లెగ్స్ వైపు టచ్ చేసి మళ్ళీ బ్యాక్ వస్తున్నారు. సో హాఫ్ వెళ్ళి టచ్ చేసి you're coming back. కరెక్ట్గా చూడండి, థమ్ ఫింగర్ని టచ్ చేయాలి.
మీరు ఇక్కడ కరెక్ట్గా చూస్తే నేను ముందుకు వచ్చినప్పుడు ఇలా ఫీట్ని టచ్ చేశాను, ఈ నా థంబ్ ఫింగర్ ఆఫ్ the లెగ్ని touch చేశాను, టచ్ చేసి బయటకు వస్తాను. సో ఇప్పుడు మీకు ఇక్కడ ఏమవుతుంది ఎగ్జాక్ట్గా అంటే నా బాడీ అనేది కంటిన్యూస్గా it is moving forward. So ఇక్కడ నాకేమవుతుంది, నా పొట్ట కరగడానికి ఊరికే మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పొట్ట కరగడానికి మనం ఏం చేస్తాము, దాని మీద ప్రెషర్ పెడతాం అంతే కదా. ఇప్పుడు ఏదైనా సరే మనకు దాంతో ఉంది అంటే మనం ఇప్పుడు నేను I'm moving forward, as soon as I'm moving forward, ఎప్పుడు నేను మూవ్ అయ్యే కొద్దీ నా పొట్ట ప్రెస్ అవుతుంది, నేను ముందుకు మూవ్ అవుతుంది, పొట్ట ప్రెస్ అవుతుంది, ముందుకు మూవ్ అవుతున్నా. So that's how it is. ఓకేనా? ఇప్పుడు ఇలా నేను ఎన్నిసార్లు చేస్తాను, మీకు అసలు రావట్లేదు అనుకోండి, మీరు బిగినర్స్ అనుకోండి, నేను బిగినర్స్కి ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా పడుకుంటారు కదా, ఈ పొజిషన్ నుంచి కొంచెం ఇలా ఇలా కొంచెం మూమెంట్ చేయండి. మీరు బిగినర్స్ అసలు మాకు ఇలా చేతులు లిఫ్ట్ చేసి అక్కడ టచ్ చేయడం రావట్లేదు అంటే మీరు అప్పుడు మెల్లిగా లిఫ్ట్ చేయనీకి ఫస్ట్ మీ అంతటా మీరు కొంచెం సపోర్ట్ తీసుకొనైనా లేకపోయినా కొంచెం పైకి రానికి ట్రై చేయండి. మీకు పాసిబుల్ అయినంత వరకు రానివ్వండి, తర్వాత మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోండి. సో అలా చేస్తారు మీరు. ఇప్పుడు ఇది రెండవ ఎక్సర్సైజ్. ఇది మనం ఎన్నిసార్లు చేస్తాము? బిగినర్ అయితే 12 టైమ్స్, అలాగే ఇంటర్మీడియట్ టు మళ్ళీ అడ్వాన్స్ అంటే మనం గ్యాప్స్ తీసుకుంటూ చేయాలి, అంటే 2 or 3 sets. ఇప్పుడు నేను 15 కౌంట్స్ చెప్తాను, ఏది అడ్వాన్స్ are intermediate వాళ్ళకి 15 to 18 times first set, మళ్ళీ సెకండ్ సెట్, మళ్ళీ థర్డ్ సెట్. థర్డ్ సెట్ అయిపోయిన తర్వాత నేను ఏం చేస్తాను, శవాసనంలో కొంచెంసేపు రిలాక్స్ అయిపోతాను. ఓకేనా? తర్వాత మనం మూడవ ఎక్సర్సైజ్కి వెళ్ళిపోదాం. మూడవ ఎక్సర్సైజ్ ఎలా చేస్తారో చూపిస్తాను. సేమ్ శవాసన పొజిషన్ ఉంటుంది కదా. ఇప్పుడు మీ రెండు చేతులు ఏవైతే ఉంటాయో ఈ రెండు చేతులు మీ హిప్ కిందికి తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఎగ్జాక్ట్లీ కరెక్ట్గా చూసుకోండి, నా హిప్ కిందికి నేను ఈ చెయ్యి, సేమ్ ఎడమ చెయ్యి కూడా అదే విధంగా. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ రెండు కాళ్ళు try to move it up. ఓకేనా? ఇలా లేదు మాకు లిఫ్ట్ అవ్వట్లేదు అంటే ఇక్కడ వరకు, ఇక్కడ వరకు, ఇక్కడ వరకు, నాకు ఇక్కడ వరకు లిఫ్ట్ అయ్యాయి, మీకు ఇక్కడ వరకు ఏ యాంగిల్ అయినా ఓకే. మొదట్లో కొంచెం లిఫ్ట్ అయితే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా స్ట్రైట్ పొజిషన్ వస్తాయి. ఇక్కడ మీరు మీ మోచేతులను బెండ్ చేయకూడదు. ఓకేనా? మీకు ఇక్కడ ఎల్బోస్ బెండ్ అవ్వద్దు, కరెక్ట్గా మీ హిప్ కింద ఉండాలి. ఓకేనా? మనం ఒక 7 టైమ్స్ చేద్దాం ఇప్పుడు. 1 2 3 4. మూవ్ అయ్యే కొద్దీ నా లెగ్స్ అనేది నా బెల్లి వైపు ప్రెస్ అవుతున్నాయి చూడండి, నా లెగ్స్. 5 6 7, 8 to 10 times చేస్తారు. తర్వాత ఏం చేస్తారు, కొంచెం బ్రేక్ తీసుకుంటారు. అంటే అదే శవాసనంలో కొంచెం సేపు రిలాక్స్ అయ్యి మళ్ళీ ఒక సెట్కి అడ్వాన్స్ వాళ్ళు 12 టైమ్స్ చేయొచ్చు, ఇంటర్మీడియట్ టు అడ్వాన్స్ వాళ్ళు. సో మళ్ళీ బ్రేక్ అంటే కొంచెం సేపు ఒక 10 సెకండ్స్ రిలాక్సేషన్ అంతే, అంతకంటే ఎక్కువేం అవసరం లేదు. 10 సెకండ్స్ కొంచెం రిలాక్స్ అయ్యి మళ్ళీ 12 టైమ్స్, మళ్ళీ 12 టైమ్స్ ఇలా మీరు చేసుకుంటూ వెళ్తుంటే మీ ఇక్కడ కూడా not only for the weight loss, me whole body workout అవుతుంది. ఎలా మీరు లెగ్స్ లిఫ్ట్ చేస్తున్నారు, ఇక్కడ మీ బెల్లీ ఫ్యాట్ కూడా, మీ పొట్ట భాగం కూడా ప్రెస్ అయిపోతుంది. That's how it is. So మీరు కనుక క్లాసెస్ జాయిన్ అవ్వాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీకు ఎవ్రీథింగ్, క్లాస్ టైమింగ్స్, ఫీజు అన్నీ క్లియర్గా చెప్పేస్తాము.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.